హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు నెక్లెస్ తీసుకొచ్చానండి. చాలామంది నెక్లెస్లు ప్లెయిన్ నెక్లెస్ పెట్టండి, ప్లెయిన్ నెక్లెస్లు ఉంటే పెట్టండి అని అడిగి అడుగుతున్నారు. ఈరోజు ఈ ప్లెయిన్ నెక్లెస్ పెడుతున్నాను. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్గా ఉందండి. మీరు గోల్డ్లో చేయించుకున్న ఫీలింగ్ కలుగుతుంది మీకు, అంత ఆసంగా ఉంది. దగ్గరగా చూపిస్తాను చూడండి డిజైన్ ఫినిషింగు. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయండి. స్క్రూ ప్యాటర్న్లే సేమ్ ఇలాగే వచ్చాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ డిజైన్ అండి. నెక్లెస్, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి, పన్నెండు వందలు ప్లస్ షిప్పింగ్. సూపర్ అండి.